శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఇరవై ఆరవ అధ్యాయం. సులక్షణ మహారాజు వృత్తాంతం. వంగదేశమును సూర్యవంశపు రాజుకు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి నూరుగురు భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన ప్రజలకి ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి దాని నివారణోపాయం చేసేటివాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాది రాజైనను, ఎంతటి తరగని సంపత్తి కలవాడైనను ఏం లాభం? అపుత్రస్య గతిర్నాస్తి అనున్నట్లా పుత్ర సంతానం లేకపోవడచే తన గతులు లేవు కదా. కాగా తన వంశం ఎటుల అభివృద్ధి చెందును? తనతో వంశం అంతరించిపోవాల్సిందేనా అని దిగులు చెందుచుండెను. ఒకనాడు అతను తన రథమెక్కి నైమిశారణ్యమున గొప్ప తపస్శాలున్న ప్రదేశానికి వెళ్ళెను. అచ్చట తపోధనులందరూ తపస్సు చేసుకొనుచుండిరి. సులక్షణ మహారాజు వారికి నమస్కరించి ఇట్లు పలికెను. మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడను. నన్ను సులక్షణుడు అందరు. నాకు నూరుగురు భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనను కలుగలేదు. కాన నాకు పుత్ర సంతానం కలుగన్నట్లు ఒనర్చుడు అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు జాలి నొంది, రాజా, నీవు సంతానహీనుడు వౌటకు కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించుచుంటివి. ఆ జన్మలో ఒక్క మాఘమాస స్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక్క బ్రాహ్మణునికి గుమ్మడికాయనైనను దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్రసంతతి కలిగి ఉండేది. కాన వెనుక కర్మఫలం వల్లనే నీకు ఈ జన్మలో పుత్రసంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కుష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు. ఇందుకు సందేహమేమీనూ లేదని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునకిచ్చి దీన్ని నీ భార్య చేత భుజించచేయమని పలికిరి. రాజు ఆ ఫలమును మహాభాగ్యమని కండ్లకద్దుకుని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాకకు పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చిరి. రాజు తాను తెచ్చిన మంత్రఫలమును గురించి వివరించిన భోజనానంతరం సేవించుడని చెప్పి తన గదియందు ఫలమును భద్రపరిచి తాను భోజనానికి పత్నులతో వెడలిపోయెను. నూరుగురు భార్యలలో కడుభార్యకి మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు తానే భుజించేదన్న తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీయో ఎరగని దానివల్లే అందరితో కలిసి తిరుగుచుండెను. సులక్షణ మహారాజు అతని భార్యలు భోజనం చేసి మంత్రించిన ఫలం వద్దకు వచ్చిరి. బంగారు పళ్ళ ముందుంచిన ఫలము కనిపించలేదు. రాజుకు ఎక్కడలేని కోపం వచ్చి సింహగర్జన చేసినాడు. మాకేమీయూ తెలియదని అందరూ సప్రమాణంగా చెప్పిరి. ఎంతో కష్టపడి మహామునుల ఆగ్రహం వల్ల సంపాదించిన మంత్రఫలము చేతులారా పోగొట్టుకుంటున్నని దిగులు చెంది ఆ బెంగతో రాజు మంచం పట్టినాడు. మంత్రఫలము తినిన చిన్న భార్య భర్తకడికొచ్చి, నాథా, నా ఆశ కొలిది ఆ ఫలము నేనే తినివేసినాను, క్షమించమని వేడుకొనెను. అప్పటికి రాజు కొంత తృప్తి చెంది వంశోద్ధారకుడు ఒక్కడైనా పుట్టగలడు లెమ్మని ఊరడించెను. ఆమెను గారవంతో చూసెను. కనిష్టపత్ని గర్భవతి అయినందున నవమాసాలు నిండుచున్నందున మిగిలిన భార్యలు కన్నెర్రతో ఓర్వలేకపోయిరి.
ఆమె పుత్రవతి అయినచో రాజు తమను సరిగ్గా చూడడని ఆలోచించి ఆమె గర్భము చెడులాగన తమ తినడి ఆహార పదార్థంలో ఔషధం కలిపి పెట్టినారు. వరపుత్రుడు పుట్టుచున్నాడు కనుక గర్భంలోని శిశువుకి ఏ అపాయం కలగలేదు. కానీ ఔషధ తీవ్రత వలన ఆమెకు పిచ్చెక్కింది. ఆ పిచ్చి వలన ఒకనాటి రాత్రి ఆమె అడవిలోకి వెళ్ళిపోయింది. అప్పటికి నిండు చూలాలై ఉన్నందున ఆ అడవిలోనే ఒక బండరాతి మీద మగ శిశువును ప్రసి ప్రసవించింది. ఆమె ప్రసవించిన చోట ఒక పులి కాచుకొని ఉన్నందున అది వెంటనే పురిటివాసన పసిగట్టి వచ్చి ఆమెను చంపివేసేసాను. పాపం ఆ బిడ్డ రక్తమరకలతో నుండి ఏడ్చుచుండెను. రాజహంసలు ఆకారం ఆహారం కొరకు తిరుగుచు ఆ రాజబిడ్డను చూసి దగ్గరికి వచ్చి రెక్కలతో ఆ బిడ్డను తడి ఆర్పి వాటి ముక్కులతో మెత్తటి గడ్డి తెచ్చి పరిచి దానిపైన పరుండబెట్టినవి. ఆ బాలునికి తేనె పండ్లు తినిపించుచు ఒక ఏడాది వరకు పెంచినవి. ఎండాకాలం వస్తున్నందున అక్కడ వాటికి నీరు దొరకదని బాలుని తీసుకుని కొంత దూరంలోనున్న తమ జాతి హంసలకు అప్పగించి వెళ్ళిపోయినవి. ఆ హంసలు బాలునికి కావలసిన పండ్లు, తేనె, గుజ్జు మొదలైనవన్నీ తెచ్చిపెట్టుచుండగా ఒక తపస్వి తన ఇద్దరు భార్యలతో వచ్చి ఆ కోనేటిలో స్నానం చేసి దుస్తులు మార్చుకొంచు హంసలతో కలిసి తప్పటడుగులు వేస్తూ కొలను వద్ద వస్తున్న బాలుని చూసి మక్కువ కలిగి తన వెంట తీసుకుని పోయెను. రాజకుమారుడు వారి ఆశ్రమంలో మూడు సంవత్సరాలు గడిపాను. కొద్ది కొద్దిగా మాటలు వచ్చుచున్నవి. వానిని చూసి నా సవితి కొడుకు అని పెద్ద భార్యకు ఈర్ష్య జనించెను. పిల్లవాడు సాయంత్ర సమయం ఆడుకుంచుండగా వాణ్ణి ఎత్తుకొని పోయి అడవిలో దిగబెట్టి వచ్చెను. భర్త వచ్చి పిల్లవాడేడని అడిగినను నిజం చెప్పలేదా దుర్మార్గురాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.